సో నిన్న ఒక చిన్న కాన్వర్జేషన్ కాదేమో, చిన్న ఒక అబ్జర్వేషన్ గురించి వీడియో చేసిన. అదేంటంటే, రణ్వీర్ అల్లాహ్బాదియా అనే ఒక వ్యక్తి చేసిన అనుచిత వ్యాఖ్యలు, జస్ట్ ఒక one statement or two statements మొత్తం దేశమంతా షాక్ తిన్నది. నాకు నచ్చలేదు. అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడి, జస్ట్ సబ్స్క్రైబర్స్ కోసం, మనీ మేకింగ్ కోసం, ఎట్లో అట్లా నువ్వు లైమ్ లైట్లో ఉండటం కోసం మనిషి ప్రయత్నం చేస్తున్నాడు, చేయని. కానీ కొన్ని విషయాలు ఉంటాయి, అది పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పడానికి వీల్లేదు. ఒక మనిషి వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్తో అరే తురే అనొచ్చు, కానీ స్టేజ్ మీద ఉన్నప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటా. ఆ స్టేజ్ మీద ఉన్న 100 మంది కాకుండా అది లైవ్ టెలికాస్ట్ కోట్లాను కోట్ల మంది చూస్తున్నారనుకో, ఒక చిన్న సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. అది మర్చిపోయి తల్లిదండ్రుల శృంగార జీవితం గురించి అశ్లీలంగా మాట్లాడి ఆ తర్వాత బ్యాక్లాష్ వచ్చింది. అంటే ఎవరికి నచ్చలేదు అది. మామూలుగా ఏమనుకున్నారు, దీన్ని జనాలు ఎంజాయ్ చేస్తారు అనుకున్నారు. ఇప్పుడు మనం కూడా ఈ యూట్యూబ్లో సరయు ఛానల్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి, లిటరల్గా బూతులే మాట్లాడతారు. కానీ మన తెలుగు ప్రజలకు బుద్ధి లేదు, మరి బ్యాక్లాష్ రాలే, ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి, వాళ్ళ ఛానల్స్ గ్రీవ్ అవుతున్నాయి, they are making money. అంటే జస్ట్ ఒక వల్గారిటీని నువ్వు మాధ్యమంగా చేసుకొని వ్యక్తిగతంగా ఏం ఆనందపడతావు, దానివల్ల నీకేమొస్తుంది? కానీ ఆశ్చర్యం ఏంటంటే అప్పుడప్పుడు సమాజం కొన్ని విషయాల్ని, దీన్ని ఏమంటారంటే లక్ష్మణ్ రేఖ అంటారు, అది క్రాస్ చేసినట్టు అనిపించింది అనుకో, క్షమించరు. ఇంకా నేను అరవింద్ కేజ్రీవాల్ గురించి ఒక కథనం చేసిన, ఆ తర్వాత ఏదో రామరాజ్యం ఇట్లాంటి వాళ్ళు ఒక సంస్థ పెట్టుకొని చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రీస్ట్ మీద దాడి చేసినప్పుడు ఒక చిన్న కథనం చేసిన. ఎందుకు చేస్తుంటే ప్రపంచంలో మనుషులు ఉన్నారు, సంస్థలు ఉన్నాయి, భాష ఉంది, కండక్ట్ ఉంది, కాన్స్టిట్యూషన్ ఉంది, లీగాలిటీస్ ఉన్నాయి, లాస్ ఉన్నాయి. అందుకని we have to understand, otherwise అందరికీ బయలుదేరుతుంది. నాకు నచ్చినట్టు నేను మాట్లాడతాను, నాకు ఎవడన్నా నచ్చకపోతే తిడతాను, నాకు మరీ నచ్చకపోతే కొట్టేస్తాను, అసలు నచ్చకపోతే చంపేస్తాను. ఇదంతా సినిమాల వరకు ఓకే. ఈ హీరోలు ఏదో కత్తులు పట్టుకొని చాకులు పట్టుకొని ఏదో పిచ్చోళ్ళ బిహేవ్ చేస్తున్నారు, కానీ అది అనెథికల్, అది అన్కాన్షియస్ పీపుల్ చేసేది అది. సరే, సినిమా తెర అబద్ధం కాబట్టి నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తున్నావు, బట్ ఎవడైనా ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏం చేస్తావు? అందుకని ఈ రణ్వీర్ అలహబాదియా అనే వ్యక్తి, ఆ తర్వాత సమయ్ రైనా అనే ఫేమస్ ఇన్ఫ్లుయెన్షియల్ యూట్యూబర్స్, వాళ్ళకి మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఉండని తప్పులేదు. ఎవడన్నా తన టాలెంట్ ద్వారా పబ్లిక్ రీచ్ అవుతున్నాడు, తను ఒక మాధ్యమంగా మారుతున్నాడు, తన ద్వారా ప్రజలకు కొన్ని విషయాలు తెలుస్తున్నాయి అంటే there is nothing wrong. ఈరోజు నేను చెప్పాలనుకున్న లేదా మిమ్మల్ని అందరినీ అడగాలనుకున్న విషయం, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి అని చెబుతూ ఏమిటంటే, మనందరం మనుషులం కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు తప్పు చేస్తాం. ఎందుకంటే we are not perfect. ఎంత మంచి డ్రైవర్ అయినా ఎప్పుడన్నా ఒకప్పుడు యాక్సిడెంట్ చేయొచ్చు. అట్లా ఎంత భాషా నియంత్రణ ఉన్నా ఎప్పుడన్నా చిన్న ఎరుక కోల్పోయి మాట్లాడవచ్చు. అట్లాగే తెలుసో తెలియకో ఆవేశంలో ఏదో కొడితే వాడు కొంచెం చేయి దెబ్బ తగలొచ్చు. ఏదో మనం చెత్త బుట్టి పడేద్దామని అనుకుంటుండగా ఒక మనిషిని నెత్తి మీద పడవచ్చు. Something may happen. So జరగకుండా నువ్వు నియంత్రించలేవు. కానీ జరిగిన తర్వాత నువ్వు దాన్ని గుర్తించి నువ్వు అపాలజీ చెప్పడం ఒకటి ఉంది, సారీ. అంతకుమించి ఏం చేస్తావు? రెండవది, నీకు అసలు అపాలజీ చెప్పే ఉద్దేశం లేదు, కానీ చాలామంది ఫీల్ అవుతున్నారని చెప్పి నీ క్రెడిబిలిటీకి దెబ్బ పడుతుందని చెప్పి అపాలజీ చెప్పడం మాత్రం తప్పు. ఇప్పుడు ఈ రెండు విషయాలది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవడానికి నేను ఒక చిన్న టాక్ చేస్తున్నా. సారీ ఎవరైనా చెప్పొచ్చు. ఇప్పుడు అడాల్ఫ్ హిట్లర్ ఉన్నాడు, ఎన్నో కుకృత్యాలు చేశాడు, ఎన్నో అరాచకాలు చేశాడు. తర్వాత ముస్సోలిని, పోల్పాట్, ఇట్లాంటి వాళ్ళు చాలా దారుణాలు చేశారు. లేకపోతే ఇప్పుడు ఎవరో ట్విన్ టవర్స్ని విమానాలతో పేల్చేశారు. ఏదో ఒక సంస్థకు చెందినవాడు, ఎవరన్నా కావచ్చు. ఇప్పుడు వాళ్ళు సారీ చెప్పారు, నాకు తప్పు అనిపిస్తుంది సారీ అని. That sorry won't be accepted. ఎందుకంటే నువ్వు చేసిన క్రైమ్ దాని యొక్క వెయిట్, దాని ఇంటెన్సిటీకి నీ సారీ సరిపోదు. నువ్వు ఏం చేసినా సరిపోదు. చిన్న చిన్న వాటికి సారీ, ఆ తర్వాత కొంత రిటర్న్ అపాలజీ, ఆ తర్వాత పబ్లిక్ అపాలజీ, ఆ తర్వాత నువ్వు చేసే పనులన్నీ అన్నిటిని ఆపేసి పక్కకు జరగడం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి ఒక్కొక్క స్థాయిని బట్టి. మనం ఒకసారి ఇంటర్నెట్లో కనుక కొట్టి చూస్తే ఎందరెందరో సెలబ్రిటీస్ యూనివర్సల్గా తెలుసో తెలియకో స్టేజ్ మీద అవాంఛితంగా మాట్లాడో, లేకపోతే ఎవడో ఫ్యాన్ని చెంప మీద కొట్టడము, అది అట్లా ఒక ఇంపల్స్ వస్తుంది. But they have all realize that is wrong. ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఏదో చేశాను, సో I'm sorry అంటే most of the time people have accepted it. ఇప్పుడు రీసెంట్గా అరవింద్ కేజ్రీవాల్ రిజెక్ట్ చేసిండ్రు. ఎందుకు రిజెక్ట్ చేసిండ్రు? ఒక టైం వస్తుంది, నీ యొక్క ట్రూ నేచర్ ఏందో పబ్లిక్ గుర్తుపడతారు, ప్రతి ఒక్కరు గుర్తుపడతాడు. ఒక అబద్ధము, రెండో అబద్ధం, మూడో అబద్ధం వరకు అవునులే. ఇప్పుడు ఎగ్జామ్, నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావు, కరెంట్ లేదు అసలు అందుకే రాయలేదు, ఒప్పుకున్నారు. ఆ తర్వాత నాకు చదువుకోవడానికి రూమ్ లేదు అందుకని ఒప్పుకున్నారు. నువ్వు ప్రతిసారి ఫెయిల్ అయిన ప్రతిసారి అట్లా చెప్తూ పోయినావు అనుకో, ఓవరాల్గా ఒక నిర్ణయానికి వచ్చేస్తారు, అసలు వీడికి చదవడం ఇష్టం లేదు, వీడు ఒక బహానా బాజ్ అంతే. అట్లా ఇప్పుడు నేను కూడా చాలాసార్లు సారీ చెప్తాను. ఎప్పుడన్నా నా వల్ల ఎవరికి ఇబ్బంది అనిపిస్తే వాళ్ళు నన్ను అడక్కముందే నేనే వెళ్ళి సారీ చెప్పిన సందర్భాలు అనంతం ఉన్నాయి. అంటే అప్పుడేంది, సంవేదన నీకుంది, నీకు కలిగింది, నీకు ఫీలింగ్ వచ్చింది. అందుకని నువ్వు చెప్పడం ఇది ఫస్ట్ది. ఇది చాలా ఆరోగ్యకరమైన చేష్ట. కొన్నిసార్లు నువ్వు చేసావు, వెళ్ళిపోయావు. ఇప్పుడు యూట్యూబర్, ఇది నేను చెప్పేది ఇద్దరి మధ్యన జరిగేది కాదు. పబ్లిక్ ప్లాట్ఫామ్లో నువ్వు ఏదైనా ఒక మాట అన్నావు, ఒక చేష్ట చేసావు, ఒకటేసారి కోటాను కోట్ల మంది చూసిర్రు. ఒకటేసారి ఆ కోటాను కోట్ల మంది యొక్క మైండ్స్ ప్రభావితమైనవి. ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు ఇంటికి వెళ్ళిపోయినావు, ఏ షో మస్తు జరిగింది బాత్కత్వం. ఆ తర్వాత గంట తర్వాత సోషల్ మీడియా చూస్తే నీకు బ్యాక్లాష్ వచ్చింది, నిన్ను అందరూ విమర్శిస్తున్నారు. అప్పుడు ఈ కోట్ల రూపాయలు సంపాదిస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, పబ్లిక్ సెలబ్రిటీ పీపుల్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి మేనేజర్స్ ఉంటారు లేదా లాయర్స్ ఉంటారు. అరే బాబు, నీకు తలకాయ నొప్పి వచ్చేటట్టుంది, తెలుసో తెలియకో తప్పు చేసినావు, ఇప్పుడు నువ్వు ఒకసారి చెప్పు. సారీ ఎట్లా చెప్పాలి? నువ్వు ఫేమస్ పర్సన్ అయిన తర్వాత నీ ప్రతి మాట పట్టుకోబడుతుంది. నువ్వు ఎక్కడ మాట్లాడాలి, నువ్వు మంచిగా ఇట్లా కోటు గీటు వేసుకొని సారీ చెప్పినావు అనుకో, అది డ్రామా అనిపిస్తుంది. అందుకని ఎక్కడో పోతూ ఇప్పుడే చూశాను, నాకు అనిపించింది జనాలు బాధపడ్డారని, సో నా ఉద్దేశం అది కాదని సారీ చెప్తున్నాను. అట్లా కాకుండా నువ్వు షో అయిన విదిన్ ఎ మినిట్ నేను ఏదైతే చేశానో అది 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 అనుకోకుండా అనేశాను, తప్పు, ఎవరైతే షో నిర్వాహకులు ఉన్నారో అది దయచేసి తీసేయండి, నువ్వు ముందే ఒక వీడియో చేసినావు అనుకో, అప్పుడు నీకు బ్యాక్లాష్ రాదు. సో నీ అపాలజీ ఒక స్ట్రాటజీనా, లేకపోతే జస్ట్ నీ క్రెడిబిలిటీని కాపాడుకోవడానికి ఇప్పటివరకు నీకు వచ్చిన సబ్స్క్రైబర్స్ లేకపోతే పేరు ప్రఖ్యాతులు డబ్బు వాడికి డ్యామేజ్ కాకుండా ఒక షీల్డ్గా వాడుకుంటున్నావా, ఆ రియల్గా నువ్వు ఫీల్ అయ్యి చెప్తున్నావా అన్నది రియల్ క్వశ్చన్. ఒక మనిషి నిజంగా చెప్పినప్పుడు సాటి మనిషి గుర్తుపడతాడు. అట్లా కాకుండా ఒక మనిషి దాన్ని ఒక ఆయుధంగా వాడుకొని, షీల్డ్ లాగా వాడుకొని, ఏ చెప్తే అయిపోతుంది, who cares, ఎవడు కేర్ చేస్తాడు జనాల్ని అనే ఉద్దేశంతో చెబితే మాత్రం జనాలు గుర్తుపడతారు. ఇప్పుడు ఎవరైతే రణ్వీర్ అల్లాబాదీ ఉన్నాడో ఆ ఒక్క కామెంట్ తర్వాత 2 lakh subscribers unsubscribe చేసుకున్నారు. సమయ్ రైనా అనే ఒక వ్యక్తి దాదాపు ఒక 50-60 వేల మంది సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఎవరు చెప్పలే వాళ్ళకి, వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరికి చెప్పలే, అన్సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరు చెప్పలే. But they felt something is wrong. అంటే ఇట్లాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని మేము ఎందుకు ఫాలో కావాలి అంటే ఇప్పటివరకు నువ్వు చేసిందంతా మాటల వల్లనే కదా. అందుకే మాటకి మాటనే. సో ఏ మాటల వల్ల నువ్వు ఫేమస్ అయినావో అదే మాట నిన్ను అన్ఫేమస్ కూడా చేస్తుంది, డీఫేమ్ కూడా చేస్తుంది. అందుకని నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ మాటలు ఎవరైతే తప్పుగా అనుకోరో అట్లాంటి వాళ్ళని, వాళ్ళతో సరదాగా నీ నోటి తీట తీర్చుకోవడానికి బూతులు మాట్లాడతావు, అది వేరే సంగతి. But when you are Leading a public life as an influencer ఖచ్చితంగా నీ మీద తెలియని గురుతర బాధ్యత వస్తుంది. అంతెందుకు టైసన్, ఒకప్పుడు యాడ్స్ వచ్చేవి కదా, అప్పుడప్పుడే కంపెనీస్ చాలా పెరుగుతున్నాయి. ఈ పెద్ద పెద్ద యాడ్ కంపెనీలు చిరంజీవి దగ్గరికి పోయారు, అమితాబ్ బచ్చన్ దగ్గరికి పోయారు, రజనీకాంత్ దగ్గరికి పోయారు, సార్ మా యాడ్స్ చేయండి అన్నారు. సో వాళ్ళకి తెలీదు, ఆ స్టార్స్ కూడా తెలీదు భవిష్యత్తులో సమాజం ఎలా ఉండబోతుంది, చట్టాలు ఉండబోతున్నాయి, నేను యాడ్ చేస్తాను నాకు డబ్బులు వస్తాయి అనే ఉద్దేశమే ఉన్నది వాళ్ళకి పాపం. ఇప్పుడు కోకాకోలా యాడ్ చేశారు, చేసిన తర్వాత కోకాకోలా యాడ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, చిరంజీవి చేశాడు అనుకో, చిరంజీవి కోకాకోలా తాగాడు కాబట్టి ఇది చాలా మంచిది అని ఒక మెసేజ్ స్ప్రెడ్ అవుతుంది. సో తెలుసో తెలియక కొన్ని లక్షల కోట్ల మంది చిన్నపిల్లలు కోకాకోలా తాగడం వల్ల వాళ్ళ హెల్త్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. Because that is not a healthy drink, that is drink made of chemicals. అది జ్యూస్ కాదు, ఇట్లాంటి పండు కాదు అది. ఎవడన్నా ఆరెంజ్ తినమని ఆడిస్తాడా? చూడు ఇంతమంది స్టార్స్ ఉన్నారు, ఎవడో తయారు చేసిన సబ్బు, ఎవడో తయారు చేసిన ప్రొడక్టు, ఎవడో తయారు చేసిన కోకాకోలా, ఎవడో తయారు చేసిన ఇంకేదో, దాన్ని ప్రమోట్ చేస్తున్నారు తప్ప why don't they promote health? మీ ఇల్లు మీరు క్లీన్ చేసుకోండి ఎందుకు ఒక యాడ్ రిలీజ్ చేయరు? నిజంగా ఉపయోగపడుతుంది కదా. చిరంజీవి తన ఇల్లు క్లీన్ చేసుకుంటాడు, తన బట్టలు తానే. అంటే చిరంజీవి అంటే నాకు ఎందుకో ఊరికి ఆ పేరు వస్తుంది, చిరంజీవి తీసేద్దాం, బియాన్స్ ఇంటర్నేషనల్ స్టార్స్ని పట్టుకుందాం పట్టు. సో ఆమెనే తన ఇల్లు తాను ఊడ్చుకుంటుంది, తన బట్టలు తాను ఉతికేసుకుంటుంది, లేదా ఇస్త్రీ చేసుకుంటుంది, లేకపోతే తన పక్క బట్టలు తానే మడత పెట్టుకుంటుంది అనుకో, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అసలు, ఒక ట్రెమండస్ చేంజ్ వస్తుంది. సో ఇప్పుడు నేను కూడా యూట్యూబ్ చేస్తున్నా, ఇప్పుడు నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు. సో నేను ఎప్పుడో నిర్ణయం చేసుకుందామా లేదా, మనం సెలబ్రిటీస్ దగ్గరికి వెళ్ళట్లే, లేకపోతే ఎవరో మా షాప్ని మీ దాంట్లో చూపియండి మేము డబ్బులు ఇస్తామంటే తీసుకోవట్లేదు, చేయడం లేదు. చేస్తే ఊరికే చేస్తాం, నువ్వు నిజాయితీగా వ్యాపారం చేస్తే ఆ నిజాయితీని ప్రమోట్ చేస్తాం. ఒకవేళ కస్టమర్స్కి నచ్చితే నీ దాంట్లో కొంటారు, లేకపోతే కొనరు, అంతే తప్ప నేను ఇది బెస్ట్ అని చెప్పను. ఎవరికి వాడు నిర్ణయించుకోవాలి కదా బెస్ట్. ఇప్పుడు నేను ఇది తిని ఇది బెస్ట్ అని ఎట్లా చెప్తా? నాకు నచ్చిందని చెప్తా అంతే, మీరు మీరు తేల్చుకోండి అని చెప్తాను. లేదా మనం కింద ఫోన్పే లేకపోతే గూగుల్ పే ఇస్తలేం, సపోర్ట్ this channel అక్కర్లేదు, నేను తినడానికి కావాల్సిన డబ్బులు నేను ఎర్న్ చేసుకుంటా. లేదా నేను యూట్యూబ్ చేయడం ద్వారా నాకు యూట్యూబే కొంత డబ్బు ఇస్తుంది, అది చాలు నాకు ఎక్కువ. అది ఒకవేళ నేను చాలా బాగా చేసి ఇట్లాగే చేస్తూ ఉంటే ఇంకొంచెం డబ్బు వచ్చింది అనుకో, నేను ఇంకొంచెం పెద్ద స్పేస్ తీసుకోవచ్చు, ఇంకో 100 పెయింటింగ్స్ ఎక్స్ట్రా అయ్యొచ్చు. కానీ నా జీవితంలో ఆనందము లేకపోతే ప్రశాంతత వీటికి నేను చేసే పనికి ఏ సంబంధం లేదు. ఒక రియలైజేషన్. మనం ఎప్పుడో స్టాండ్ తీసుకున్నాం, అవునా? ఇప్పుడు నువ్వు కూడా ప్రత్యక్ష సాక్షివి కాబట్టి మనం ఎప్పుడు ఆ స్టాండ్ నుంచి పక్కకు జరగట్లే. ఏ అప్పుడు అట్లా అనుకున్నాం కానీ ఇప్పుడు 1,00,000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఏ జనాలు అడుగుతున్నారు రాబాయి ప్రొడక్ట్స్ ప్రమోట్ చేద్దాం, ఎట్లా అట్లా చేద్దాం తీ. నన్ను ఒక చిప్స్ కంపెనీ అడిగారు, చిన్న యాడ్, ఒక 20-15 సెకండ్స్ యాడ్ 10-20 వీడియోల్లో పెడితే దాదాపు ఒక 2 లక్షలు 3 లక్షలు ఇస్తామని చెప్పారు. నేను చెప్పింది నో, నువ్వు కావాలంటే చిప్స్ పంపి తింటాం కానీ అది నేను ప్రమోట్ చేయనని చెప్పిన. Because chips తినడం అనేది హెల్తీ చేష్ట కాదు. సో ఫస్ట్లో ఈ సూపర్ స్టార్స్కి వీళ్ళకి తెలియలే, ఏముంది అడ్వర్టైజింగ్ వాళ్ళు అడిగారు, ఒక కంపెనీ మాకు డబ్బు ఇస్తుంది, ఎండోర్స్ చేస్తున్నాం, తాగండి కోకా కోలా ఆరోగ్యంగా ఉండని చెప్పారనుకో. తర్వాత తెలిసింది this is wrong, కేసులు వేశారు వాళ్ళ మీద. నువ్వు ప్రమోట్ అంతెందుకు, ఇదేదో ఏదో మిల్క్ది,
మిల్క్.
ఏదో మిల్క్ ప్రోడక్ట్ ఉంది, తీన్మార్ మల్లన్న ఎక్స్పోజ్ చేసింది దాన్ని. సో ప్రతి సెలబ్రిటీ, ప్రతి కామన్ మ్యాన్, జబర్దస్త్ వీళ్ళంతా ఈ మిల్క్ తాగండి, ఈ మిల్క్ తాగండి. అసలు దానిలోకి వెళ్తే అసలు అవి స్వచ్ఛమైన మిల్క్ కానీ కావు, ఎక్కడెక్కడి నుంచో ట్రావెల్ చేసి వచ్చి అవి ఐస్ రూమ్స్లో, దాన్ని ఏమంటారు కోల్డ్ రూమ్స్లో అట్లా బందీ అయిపోయి అక్కడి నుంచి లారీల్లోకి వచ్చి అవి తాగుతున్నారు. అవి ఏమైనా బర్రెపాల? నిజంగా బర్రెపాలు చేసి అమ్మేవాడికి కూడా నిజానికి పబ్లిసిటీ ఇవ్వాలి జెన్యున్గా. నిజానికి ఒక క్లస్టర్ ఉంది, 100 మంది బర్రెపాలు అమ్ముతున్నారు, గవర్నమెంట్ ఈ 100 మందికి ఒక లేబుల్ ఇచ్చి అదే కంట్రీ డిలైట్, వాళ్ళకు కోట్ల రూపాయలు ఉంది, వాళ్ళు ప్రమోషన్ చేయించుకుంటున్నారు.
కంట్రీ డిలైట్. అవును.
పెద్ద పెద్ద సెలబ్రిటీస్ దగ్గరికి వెళ్తే ఒకటేసారి లక్షల రూపాయలు వస్తుందని చిన్న చిన్న సెలబ్రిటీస్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరితో చిన్న చిన్న యాడ్ చేయించడం పెట్టడం, యాడ్ చేయించడం పెట్టడం, యాడ్ చేయించడం పెట్టడం. సో ఏకదం పెరిగింది దాని సేల్స్. ఆ తర్వాత ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న ఎవరన్నా కావచ్చు, బట్ he fought. మిగతా అన్ని విషయాలతో మనకు పని లేదు, అతని పొలిటికల్ కెరీర్తో మనకేం సంబంధం లేదు. బట్ సమ్మన్ యాజ్ అన్ ఇన్ఫ్లుయెన్సర్గా అతను గుర్తించాడు ఇది ప్రజలకి హాని చేస్తుంది. అట్లాగే ఇప్పుడు రణ్వీర్ అల్లాబాదియాతో నాకు వచ్చేది లేదు పోయేది లేదు, ఆయన ఎవరు నేనెవరు, కానీ భాషా సంయమనం అవసరం. నువ్వు ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఓ పెగ్గేసి మాట్లాడుకునే మాటలు అది నీ నాలుగు గదులకే పరిమితమైనవి. దాన్ని నువ్వు ఎప్పుడైతే యూట్యూబ్లో పెడతావో, లేకపోతే ఎప్పుడైతే టెలివిజన్లో టెలికాస్ట్ అయిందో, then that is falls under category of crime. అందుకని నేనేం చెప్పాలనుకుంటున్నా, ఇంకోటి ఈ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ ఏదైతుందో, ఇప్పుడు ఏ సెలబ్రిటీ అన్నా సిగరెట్కి వస్తాడా? సిగరెట్ని ప్రమోట్ చేయడానికి ఎందుకు రారు? ఒకవేళ ఆ సెలబ్రిటీ సిగరెట్ తాగితే కోట్లాను కోట్ల మంది ఫాలో అవుతారు కాబట్టి. So that is social responsibility. అంటే నీవు సామాజిక బాధ్యత వహిస్తున్నావు అని అర్థం. సో మనం చెప్తున్న దాంట్లో లిమిటెడ్ పాయింట్ ఏంది, నువ్వు ఏమన్నా చెయ్యి, మన ఇండియన్ కాన్స్టిట్యూషనే నీకు ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇచ్చింది, హాయిగా మాట్లాడుకో. But make sure don't offend feelings of the people.
సో ఏ ఏ అంశాలు ఆల్రెడీ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ పెట్టేసింది. ఇప్పుడు నువ్వు ఇట్లా తుపాకీ చూపిస్తూ మాట్లాడడానికి వీల్లేదు, బొమ్మ తుపాకీ అయినా సరే. ఒకరిని కొడుతూ ఒక వీడియో చేయడానికి వీల్లేదు, నువ్వు బాడీ మీద రక్తం గిక్తం పెట్టుకొని చేయడానికి వీల్లేదు, చిన్నపిల్లల్ని అబ్యూజ్ చేస్తూ చేయించడానికి వీల్లేదు, లేకపోతే వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే అబ్సినిటీ కిందకు వస్తుంది. So there are many guidelines. ఒకవేళ కమ్యూనిటీ గైడ్లైన్స్ నువ్వు బ్రేక్ చేసినావు అని తెలిస్తే నీకు కాపీరైట్ స్ట్రైక్ పడే అవకాశం ఉంటుంది. నువ్వు వేరే వాళ్ళ కంటెంట్ చోరీ చేసి పెడితే కాపీరైట్ క్లెయిమ్ స్ట్రైక్ పడే అవకాశం ఉంటుంది. నువ్వు దేశానికి అగెనెస్ట్గా ఏదైనా చేస్తే కాపీరైట్ స్ట్రైక్ పడే అవకాశం ఉంటుంది. నువ్వు నేషనల్ ఇంటిగ్రిటీకి అగెనెస్ట్గా ఏమైనా చేసావు అనుకో, నీ ఛానలే పోయే అవకాశం ఉంటుంది. అట్లా ఎన్నో మూతపడ్డాయి భూమి మీద. సో అందుకని ఎక్కడి నుంచి నీకు సపోర్ట్ వస్తుందో ఆ మూలాన్ని మర్చిపోకు. నువ్వు సిన్సియర్గా పనిచేస్తున్నావు, నీ వాక్కుని వాడుతున్నావు, పుస్తకాలను పరిచయం చేస్తున్నావు. So that is your range. ఇప్పుడు ఇంత చేసిన తర్వాత నేను బుక్ రివ్యూస్ చేస్తే ఎవ్వడు చూస్తలేడు రా, ఏదన్నా చేయాలి, కుచ్ కర్నా అన్న థాట్ వచ్చింది కదా, అక్కడ కరప్షన్ మొదలవుతుంది. ఇప్పుడు చాలామంది పబ్లిక్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ యూట్యూబర్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ పీపుల్ కావచ్చు, మొత్తం వేరే వాళ్ళ మీద పడి ఏడవడం ఉంటుంది, లేకపోతే బూత్ ఉంటుంది. ఇప్పుడు బూత్ కూడా రెండు రకాలు ఉంటుంది. ఒకటి పర్సనల్గా నువ్వు ఏదన్నా ఎరోటిక్ ఫిల్మ్ చూసావు అనుకో, అది నీకు మాత్రమే పరిమితం. నువ్వు చూడు, జీవితకాలం చూడు, దాంట్లో రాసే ఉంటుంది over 18 age you can watch, because నీకు సంయమనం ఉంది, ఏది చూడాలి, చూసినా కూడా మర్చిపోవాలి. అట్లాంటి దృష్టితో నువ్వు వేరే వాళ్ళ మీద చేతులు వేయకూడదు. ఇప్పుడు వీడియో గేమ్స్ అందరూ ఆడతారు, కానీ వీడియో గేమ్స్ కొందరు ఆడి పిచ్చోళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు కదా. సో ప్రతి రంగంలోనూ పిచ్చోళ్ళుగా మారే కొందరు ఉంటారు. సో ప్రతిదాన్ని మిస్యూజ్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదన్నా తప్పు మనం చేసినప్పుడు సారీ, నువ్వు సంవేదన ఫీల్ అయి చెప్తున్నావా, లేకపోతే సారీ చెప్పకపోతే నా ఇమేజ్కి బ్యాడ్ అవుతుందని చెప్తున్నావా? ఒకవేళ ఇమేజ్కి బ్యాడ్ అవుతుందని చెప్తున్నావు అనుకో, అది సారీ కానే కాదు, అది మోసం. అది ఇది అర్థమైంది నీకు? ఇప్పుడు రణవీర్ అల్లహాబాదియా సారీ చెప్పాడు. He said comedy is not my forte, humour is not my forte అని. అంటే నేను కామెడీ చేయలేను, ఏదో చేయాలని ట్రై చేశాను, బట్ సంస్కారం is your forte. అది ఎక్కడ పోయింది? నీ ఆ పాడ్కాస్ట్లో నువ్వు స్పాంటేనియస్గా ఉన్న స్టేట్మెంట్ కాదు అది. ఇది చేయడానికి కారణం ఏంటంటే, వన్ జర్నలిస్ట్ నేషనల్ మీడియాలో ఒక మాట చెప్పాడు. ఏ స్టేట్మెంట్ అయితే అతను తల్లిదండ్రుల శృంగారాన్ని గురించి వాడిండు, అదేం వాడంటే, తల్లిదండ్రులు నీ పక్క బెడ్రూమ్లో అది చేస్తున్నారనుకో, నువ్వు జీవితకాలం పక్కకుండి వాళ్ళని చేసుకోమంటావా, లేదా ఒకసారి వాళ్ళతో జాయిన్ అవుతావా, తద్వారా ఎప్పటికీ చేయకుండా ఉంటారు వాళ్ళని అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు ఇది ఎంత అవాంఛితమైన స్టేట్మెంట్ ఇది.
అంటే ఏం అవసరం ఉంది? అమ్మ కోటాను కోట్ల మాటలు ఉన్నాయి. ఓషో ఎన్నో జోక్స్ చెప్పాడు, ఎంత అందంగా చెప్పాడు. నేను ఎన్నో కథలు చెప్తున్నా, ఏ బూతు లేదు. ఎన్నో టాక్స్ చేస్తున్నాం. మనం సరదాగా అప్పుడప్పుడు ఏదో తెలంగాణ బూతులు అట్లా మాట్లాడతాం, అంతే తప్ప ఎవరి మనోభావాలు గాయపరిచే విధంగా లేకపోతే ఏమంటారు అబ్సినిటీ అండ్ వల్గారిటీ ఇట్లాంటిది అసలు అటువంటి మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అసలు? తర్వాత తెలిసింది ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో అది అతని సొంతానికి కూడా కాదు, ఏదో ఒక ఇంగ్లీష్ అటువంటి షోలోనే ఎవడో అన్నది కాపీ కొట్టి చెప్పాడంటే is prepared. అంటే ఎప్పుడైనా అవకాశం వస్తే అలాంటి స్టేట్మెంట్ ఇవ్వాలని ప్రిపేర్ అయ్యే ఉన్నాడు. అది ఆల్ ఆఫీసర్ అని చెప్పింది కాదు. తర్వాత వాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ గురించి మాట్లాడుకున్నారు పాడ్కాస్ట్లో, పబ్లిక్ పాడ్కాస్ట్లో. సో నీ ప్రైవేట్ పార్ట్ని ముట్టుకొని ఇస్తే 2 కోట్లు ఇస్తా అన్నారు ఎవరు? This is అంటే ఈ సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చేసే పని ఇదే. వాళ్ళు ఏమనుకున్నారంటే దీంతో మరింత ఫేమస్ అవుతారు అనుకున్నారు. కానీ ఒక్కటి చెప్తున్నా, అరవింద్ కేజ్రీవాల్ విషయంలో ఒక మాట చెప్పిన చాలామందికి అర్థం కాలే. మీరు అరవింద్ కేజ్రీవాల్ గురించి చేసారు, జగన్ గురించి చేయండి. నేను చెప్పింది అర్థమే కాలే వాళ్ళకు. నేను వ్యక్తి గురించి చేయలే, క్రెడిబిలిటీ గురించి చేసిన. వ్యక్తి మీద నాకేం ఇంట్రెస్ట్ లేదు. అరవింద్ కేజ్రీవాల్ పాలిటిక్స్లో ఉంటేంది, లేకపోతే ఏంది, ముఖ్యమంత్రి అయితే ఏంది, లేకపోతే ఏంది, అది ఆయన ఎంచుకున్న మార్గం. ఆయన వచ్చింది పబ్లిక్ లైఫ్లోకి ప్రజలకు సేవ చేయడానికి, జస్ట్ అధికారంలో ఉండటానికి కాదు. నువ్వు పెయింటర్ అయింది పెయింటింగ్ వేయడానికి, నేను కుక్ అయింది వంట చేయడానికి. వంట మంచిగా చేసి నా చుట్టుపక్కల తినే 10 మందికి సంతోషాన్ని ఇవ్వడానికి నువ్వు ఏదైనా చేస్తావు, అంతే తప్ప నువ్వు సంతోషపడు లేకపోతే లేదు, నేనైతే ఎప్పుడు కుక్గానే ఉంటా అనేది మూర్ఖత్వం. సో నీకు వంట చేయడం రాదు, ప్రతిసారి స్టవ్ బాగాలేదు, గిన్నెలు బాగాలేవు అని చెప్తున్నావు. మెల్లమెల్లగా తినేవాళ్ళందరూ అసలు వాడికి చేయడం రాదురా, వాడు పెద్ద అబద్ధాల కోరు అని ఫీల్ అయిన తర్వాత నువ్వు ఎంత మంచి వంట చేసినా నమ్మరింగా. ఒక్కసారి విశ్వసనీయత పోయిందనుకో, నిజానికి ప్రకృతిలో అలాంటివి లేవు. ఏ కుక్కకు విశ్వసనీయత ఉండదు, ఏ కుక్కకు విశ్వాసం ఉండదు, లేదా ఏ జంతు కుక్కకు ఉంటుందేమో మనిషి అలవాటు చేపిస్తాడు కాబట్టి, దానికి ఆ తరహా కొంత బ్రెయిన్ ఉంది కాబట్టి. ఒక పిట్టను పెంచుకో, దానికి ఏ విశ్వాసం ఉండదు, బోన్ తెరిస్తే వెళ్ళిపోతుంది. అరే వీడు ఎప్పటి నుంచో నాకు గింజలు వేసడానికి ఏముండదు. అది పాము తెచ్చుకో, పాలు పోయి ఏమన్నా పోయి దానికి అడ్డుపోతే కాటేస్తుంది, దానికి విశ్వాసం ఏముండదు. విశ్వాసం మనిషికి ఎందుకుంది? వాడు ప్రపంచంలో ప్రాణి కాబట్టి, వాడికి రకరకాల కండిషన్స్ ఉన్నాయి కాబట్టి, ఆ కండిషన్స్ని బ్రేక్ చేస్తే గిల్ట్ ఉంది కాబట్టి, ఇంకా బ్రేక్ చేస్తే చట్టం ఉంది కాబట్టి, అందరూ హార్మోనియస్గా ఉండాలి కాబట్టి, హార్మోనిని నాశనం చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి చట్టాలు వచ్చాయి. అట్లనే దీనివల్ల ఎస్టాబ్లిష్ అయ్యేది క్రెడిబిలిటీ. ఇప్పుడు నరేంద్ర మోదీ ఒక క్రెడిబుల్ లీడర్. అతను పార్లమెంట్లో మాట్లాడినా, విదేశాల్లో పెద్ద పెద్ద డయాస్పరాల్లో మాట్లాడినా, he maintains that integrity. ఆ డెకోరంని మెయింటైన్ చేసి మాట్లాడతాడా లేదా? ఇప్పుడు సనాతన ధర్మం గురించి వాటి గురించి చాలామంది అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది? నువ్వు కొంత ఎన్నికల్లో గెలిస్తే గెలవచ్చు, లేకపోతే లేదు. బట్ వ్యక్తిగా నీ క్రెడిబిలిటీ పోతుంది. ప్రపంచంలో నువ్వు ఎంత లేదనుకున్నా క్రెడిబిలిటీ అంటుకుంటుంది టైసన్. ఇప్పుడు మంచి పెయింటింగ్ చేసిన మంచి పెయింటర్, మంచి పెయింటర్ అనుకోవడమే క్రెడిబిలిటీ. ఇప్పుడు ఆ క్రెడిబిలిటీలో నువ్వు ఇరుక్కోలేదనుకో, నువ్వు ఏం చేసినా ఏమి కాదు. కానీ క్రెడిబిలిటీని బేస్ చేసుకుని నీ లైఫ్. ఇప్పుడు నేను క్రెడిబిలిటీలో ఇరుక్కోలే, నేను ఎప్పుడో చెప్పేసి నాకు పరువు లేదు, ప్రతిష్ట లేదు. కానీ నాకు స్వీయ విచక్షణ ఒకటి పాడైంది. ఆ స్వీయ విచక్షణ నుంచి నేను పనిచేస్తున్నా. నేను ప్రపంచంలో ఉన్నా, నేను ఎట్టి పరిస్థితుల్లో కాంట్రవర్సీలకు వెళ్ళను. తనికెళ్ళ భరణి గారు ఎంత అద్భుతం, ఏదో దాంట్లో చిన్న ఏదో మాట రాశాడు, ఏదో కమ్యూనిటీకి గాయమైంది, వాళ్ళు సోషల్ మీడియాలో ఉతికారేశారు తనికెళ్ళ భరణి. తనికెళ్ళ భరణి వెంటనే చూసి, అయ్యయ్యో మీకు బాధ కలిగిందా, క్షమాపణ తీసేస్తాను, అటువంటి దేవుడు మిమ్మల్ని బాధ పెట్టి నేను ఏం చేస్తాను అన్నాడు ఆయన. అక్కడితో పోయిందా? బరాబర్ అంట నేను ఏం చేస్తావో చేసుకోపో, అప్పుడు వస్తుంది గొడవ. సో నువ్వు సంవేదనశీలతో చెప్పే సారీలో ఒక బలం ఉంటుంది. కానీ నువ్వు క్షమించరాని తప్పులు చేసి సారీ చెప్పినావు అనుకో, ఆ సారీ అంగీకరించబడదు. ఇది నీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. ఇప్పుడు నేను ఎట్లున్నా, రాబోయే రోజుల్లో నేను ఇదే మాధ్యమాన్ని వాడి ఏదైనా పిచ్చి పని చేశాను అనుకో, అందరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సారీ చెప్పినా నమ్మొద్దు, నేను సారీ చెప్పానని నమ్మొద్దు. నిజంగా మీకు తెలుస్తుంది నేను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను. రెండోది నేను చెప్తున్నా, అసలు ప్రాపంచికంగా తినడానికి కొంత తిండి, ఉండడానికి ఒక ఇల్లు వచ్చిన తర్వాత ప్రపంచంతో నీ సంబంధం అయిపోయింది. ఇంకెంత పెద్ద బిల్డింగ్ల కోసం తిరుగుతావు, ఇంకెంత పెద్ద కారు కావాలి, ఎక్కడో చోటు you have to be satisfied. ప్రతి దాంట్లోనూ అప్డేట్ ఉంటుంది. ఫోను, ఎంతకాలం ఈ ఫోన్ వాడతాం, ఇంకేదో ఫోను 50 లక్షలు ఉంటుంది అది వాడదాం, ఎంతకాలం ఈ కారు, నువ్వు దాన్ని నీ మైండ్ పరిగెట్టిస్తూనే ఉంటుంది. నువ్వు కూర్చున్న కుర్చీ కూడా ఇదేంది మంచి ఇట్లా గోల్డ్ ఉంటుంది, తర్వాత ఒక స్పెషల్ డిజైనర్ చేసిండు అర్జెంటీనాలో, అతను తెచ్చుకుందాం, ఎంత జస్ట్ 2 crores అంతే. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఎందుకు ఓడిపోయింది? శీష్ మహల్, ఒక ముఖ్యమంత్రి కార్యాలయం ఎలా ఉండాలో అలా ఉండడం ఒకటి ఉంది, అది స్టార్ హోటల్ లాగుంది. ముఖ్యమంత్రి కార్యాలయంలో జిమ్ ఎందుకు, ముఖ్యమంత్రి కార్యాలయంలో స్పా ఎందుకు, ముఖ్యమంత్రి కార్యాలయంలో స్విమ్మింగ్ పూల్ ఎందుకు, ముఖ్యమంత్రి కార్యాలయంలో టోటో టాయిలెట్స్ ఎందుకు, ఒకటి 40 లక్షల రూపాయలు కమోడ్ ఎందుకు, అది not necessary. So అందుకని క్రెడిబిలిటీ పోయింది. సో నేనేం చెప్పాలనుకుంటున్నా, భవిష్యత్తులో నేను కూడా తప్పు చేయొచ్చు. ఎందుకంటే ఎంత అనుకున్నా తెలుసో తెలియకో తప్పు జరుగుతుంది. అది నేను గుర్తించి ఎవ్వరు నాకు చెప్పకముందే నేను సారీ చెప్తే that is right sorry. అట్లా కాకుండా నేను సారీ చెప్పకపోతే నా సబ్స్క్రైబర్స్ పోతారు, నేను సారీ చెప్పకపోతే ఇప్పుడు మొత్తం పైసలు అయిపోతాయి, నేను సారీ చెప్పకపోతే నేను ఎవరెవరితో అసోసియేట్ అయినాను బ్యాడ్ నేమ్ వచ్చినట్టుంది, అందుకని సారీ చెప్దాం. లాయర్ గారు ఎలా సారీ చెప్తే మనకి ప్రాబ్లం రాదో అలా కొంచెం రాసిస్తారా అని రాయించుకొని అది ప్రిపేర్ అయ్యి చెప్పే నా కొడుకులు ఈ భూమి మీద ఉన్నారు.
అది ఎప్పటికీ ప్రజలు అంగీకరించరు. Because నీ లైఫ్ ప్రజల్లో బందీ అయ్యింది కాబట్టి నువ్వు ప్రజలు రెస్పెక్ట్ చేయాలి. రమణ మహర్షి ఉన్నాడు అనుకో, ఎవరిలో బందీ అయ్యలేదు, ఒక్క అనుచిత వ్యాఖ్య చేయడు, అసలు వేరే వాళ్ళ గురించి ఆలోచించనే ఆలోచించడు, పరచింతన ఉండనే ఉండదు. అది రైట్ పాత్. అంటే భూమి మీద మనిషి ఎట్లా బతకాలనే దానికి రమణ మహర్షి ఒక చర్మస్థితిలోని ఉదాహరణ. అది చూడ్డానికి ఏముందిలే ఊరికి అట్లా కూర్చున్నాడు, అంత ఆషమాషి కాదు. కొందరి దృష్టిలో అతను లైఫ్ వేస్ట్ చేసుకుని ఏమైనా చేయొచ్చు, ఉద్యోగం చేసి కారు కొనుక్కోవచ్చు, ఇవన్నీ కాదు. ఏం చేసినా నువ్వు ప్రశాంతంగా ఉండడం ముఖ్యం, ఏం చేసినా నువ్వు ఆనందంగా ఉండడం ముఖ్యం. నీ దగ్గర ఏమున్నా లేకపోయినా నీవు ఉన్నావు, నీ ముఖం మీద చిరునవ్వు పోకుండా నీవు హాయిగా బతకడంకు అది చాలా ముఖ్యం. అది మర్చిపోయినావు అనుకో, life loses all its meaning and glory. So నేనేం చెప్పాలనుకుంటున్నా, if you do a mistake say sorry, తప్పేం లేదు. సారీ కూడా భాషనే, కానీ ఎదుటి వ్యక్తి మనసులో ఉన్న బాధకి కొంత ఉపశమనం. సరే సరే ఇంకెప్పుడు అట్లా చేయకు, సారీ చెప్పినావు కాబట్టి వదిలేస్తున్నా అంటావా లేదా? నువ్వు చాలా పెద్ద క్రైమ్ చేస్తే నువ్వు సారీ చెప్పినా కూడా అది వర్కౌట్ కాదు. రెండోది, తప్పు దాని యొక్క తీవ్రతను బట్టి నీకు డ్యామేజ్ అవుతుందని నువ్వు సారీ చెప్తున్నావా, అక్కడ అదే కనుక ప్రజలు గుర్తించిర్రే అనుకో, then your apology will not be accepted. ఇది ఎవరికి వాళ్ళు గమనించుకోండి. Because మనమంతా ఇండివిజువల్స్, మనమంతా ఇండివిజువల్సే. ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. రీసెంట్ టైమ్స్లో ఇట్లా కారు ఇట్లా తీస్తున్నా, అక్కడి నుంచి ఎవరు వచ్చారు ఇద్దరు, వాళ్ళకి తగిలింది. నిజానికి నేను అసలు ఇండికేటర్ వేయలేదు అంతే, అసలు కారు తీయలే, ఇట్లా ఉన్నది కొంచెం ఇట్లా మలిపిన వాళ్ళు స్ట్రేట్ వస్తున్న వాళ్ళు కొంచెం తగిలింది. ఇట్లా ముందుకెళ్ళి ట్రైనింగ్కి ఎంత సీరియస్ చూశారంటే, నిజానికి తప్పు నాది కాదు, నేను అప్పుడే తీస్తున్న కారు, జస్ట్ ఇట్లా స్టీరింగ్ ఇట్లా కొంచెం ఇట్లున్నది, ఇట్లా అయింది అంతే. వాళ్ళు చాలా వేగంలో వస్తున్నారు, but still I felt indicator వేస్తే వాళ్ళకి తెలిసి ఉండేది నేను కారు తీస్తున్నట్టు. ఇక్కడ మనం కారు ఆన్ చేసిన శబ్దం ట్రాఫిక్లో వినబడదు వాళ్ళకి. వాళ్ళు నా దగ్గర చూసే లోపు నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే అందులో ఒక ఆయన నన్ను బూతులు తిడుతున్నాడు. నేను చెప్పిన ఇండికేటర్ వేసేది ఉండే సార్, I'm very sorry. సరేలే ఓకే నెక్స్ట్ టైం చూసుకో అన్నాడు ఆయన. సీరియస్గానే చెప్పాడు, కానీ ఏం కోపం ఏం లేదు. నా ఉద్దేశం ఈగోలకు పోయి గొడవలు చేసుకోవడం, ఏదేమైనా నేనే గెలవాలనుకోవడం కాదు. ఒక మనిషిగా సమాజంలో నీ బాధ్యత ఒక్కటే, సామరస్యాన్ని చెడకుండా చూడడం. నువ్వెంత సంపాదిస్తావు, ఎంత కోల్పోతావు, అంత మీనింగ్లెస్. నువ్వేది వెంట తీసుకుపో. నిన్న దిలీప్ కుమార్ వీడియో చూపించినాం కదా, ఏమి గుర్తు కూడా ఉండదు ఒక టైంలో నీకు చెడ్డి ఉందా కూడా తెలియదు, అటువంటి స్థితి వస్తుంది. అందుకని ఏవైతే అబద్ధమో అవి నిజం అనుకోకు, ఏదైతే నిజమో అది అబద్ధం అనుకోకు. ఇంతే నేను చెప్పాలనుకున్నది. రీసా రసోవై.